Nara Lokesh గారు యువగళం పాదయాత్రలో సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళు, రెండింటిని ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తూ పోతామన్నారు. కానీ అలాంటి పరిస్థితి రాష్ట్రంలో కనిపించలేదు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మళ్ళీ సాధారణ పరిస్థితికి రాష్ట్రం వచ్చేటటువంటి అవకాశం ఉందంటారా?
ఒకటి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారం లేకొచ్చినా సంక్షోభాల నుంచి అవకాశాలను సృష్టించుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో మనం చూసినప్పుడు ఎన్టీ రామారావు గారు 1983లో ముఖ్యమంత్రి అయిన రోజు రాష్ట్రంలో అనేక పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు సంక్షేమాన్ని దేశానికి పరిచయం చేసిన వ్యక్తి. 2 రూపాయల కిలో బియ్యం కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, ఈ విధంగా అనేక హామీలు తీసుకొని వచ్చి ఆ రోజు పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం కావచ్చు, ఇలాంటి మార్పులు ఎన్టీ రామారావు గారు తీసుకొని రావడం జరిగింది. ఆ తర్వాత 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు రాష్ట్రంలో జీతాలు ఇచ్చే పరిస్థితులు కూడా లేవు. ఆ రోజు నుంచి సమూలంగా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండింటినీ చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు డ్వాక్రా కావచ్చు, అదేవిధంగా రైతు బజార్లు కావచ్చు, ఈ విధంగా అనేక ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 2014లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రాష్ట్రానికి రాజధాని లేదు, అప్పులు పాలైపోయింది రాష్ట్రం. ఆ రోజు విభజిత ఆంధ్రప్రదేశ్లో అనేక కేంద్రం నుంచి సహకారం అంతంతున్నాము, కానీ రాష్ట్రంలో ఏ కష్టం రాకుండా ప్రజలను చూసుకున్న వ్యక్తి. ఈరోజు రేపు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని అప్పులు చేసినా కానీ మళ్ళీ సంపద సృష్టించి ఆ అప్పులు తీర్చి పేదవాడికి సంక్షేమాన్ని అందించగల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ మాట తెలుగుదేశం పార్టీ గతం నుంచి చెప్తూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పును మేము తీర్చి మళ్ళీ పేదవాడికి సంక్షేమాన్ని అందిస్తాం, మేము అప్పు చేసి పప్పు కూడా పెట్టాం, మేము సంపాదించి పేదవాడికి పంచభక్ష పరమాణాలు పెడతామని చెప్పారు. అంటే దీన్ని బట్టి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు చేతగాని వ్యక్తి కాబట్టి అప్పు చేసి పప్పు కూడా పెడతా ఉన్నాడు. లోకేష్ అనే వ్యక్తి కావచ్చు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కావచ్చు, విజనరీ లీడర్స్. వాళ్ళు సంపద సృష్టించి, వాళ్ళకి సంపద ఎలా సృష్టించాలో తెలుసు, ఆ సంపద సృష్టించి ప్రతి పేదవాడికి అందింపజేస్తారు. ఎందుకంటే ఒకప్పుడు హైదరాబాద్ అనేది రాజధానిని అభివృద్ధి చేసి ఈరోజు ఆ అభివృద్ధి ఫలాలు తెలంగాణ మొత్తం అందుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఫలాలు వచ్చిన ఆదాయాన్ని రాజశేఖర రెడ్డి పంచాడు, కానీ రాజశేఖర రెడ్డి ఆ రోజు చేసింది ఏమీ లేదని కేసీఆర్ గారు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఒప్పుకొని తీరారు. అదేవిధంగా రేపు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన 15 లక్షల కోట్ల అప్పును తీర్చి మళ్ళీ సంపద సృష్టించి పేదవాళ్ళందరికీ సంక్షేమాన్ని అందిస్తుంది తెలుగుదేశం పార్టీ. రేట్లు పెంచకుండా, నిత్యావసర సరుకులు రేట్లు పెంచకుండా, బస్ ఛార్జీలు పెంచకుండా, కరెంట్ ఛార్జీలు పెంచకుండా చేస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు మాటలు చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కరెంట్ ఛార్జీ పెంచకపోయినా కానీ ఏమని చెప్పాడు తెలుసా? చేతులు తిప్పుతూ కరెంటు బిల్లు తాగితే షాక్ కొడుతుంది. ఈరోజు 9 సార్లు 10 సార్లు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ బస్ ఛార్జీలు ఆ రోజు బాగుంటే ఏమన్నాడు తెలుసా? బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి. ఈరోజు 10 సార్లు బస్ ఛార్జీలు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా ఇన్నిసార్లు అన్ని ఛార్జీలు పెంచిన ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా అన్నిసార్లు రేట్లు పెంచేసి ఈరోజు నేను మీకు ఇస్తున్నా అంటున్నాడు. ఏంటయ్యా నువ్వు ఇచ్చేది? అప్పు చేశావు, మళ్ళీ రేట్లు పెంచావు, ఇవన్నీ పెంచి 1 రూపాయి ఇచ్చి 100 రూపాయలు లాక్కుంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అది ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రేపు భవిష్యత్తులో ఈ విధంగా మేము రేట్లు పెంచాము, మేము రేట్లు పెంచకుండా ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియాలు చేయకుండా అభివృద్ధి చేసి కంపెనీలు తీసుకొని వచ్చి ట్యాక్సుల ద్వారా వచ్చిన ఇన్కమ్ ద్వారా రేపు పేద ప్రజలందరికీ సంక్షేమాన్ని అందిస్తాం. ఆ సంక్షేమంతో పాటు వాళ్ళు ఎవరైతే పేద పిల్లలు చదువుకున్నారో వాళ్ళందరికీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. అభివృద్ధి సంక్షేమం మాకు రెండు కళ్ళు. మేము సంపద సృష్టించి ఆ సంపదని పేదవాళ్ళకు పంచుతాం. అప్పు చేసి మేము పప్పు కూడా పెట్టాం, మేము సంపాదించి పంచభక్ష పరమాణాలు పెడతామని లోకేష్ గారు క్లియర్ కట్గా పాదయాత్రలో చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా అదే మాటకి తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్తో చెప్తూ ఉంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఆస్తులను తాకట్టు పెట్టేసి, అదేవిధంగా ఇసుకను మాఫీ చేసి, లిక్కర్ మాఫీ చేసి, మాఫియాలు చేసి, ఆ మాఫియాతో వచ్చిన డబ్బులు దోచుకోవాలా తెలుగుదేశం పార్టీ తన 5 ఏళ్ల పరిపాలనలో పేదవాడికి సంక్షేమాన్ని అందించింది, అభివృద్ధి అందించింది. ఎందుకయ్యా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, అమరావతి రాజధానే లేదు గ్రాఫిక్స్ అని. ఈరోజు ఆయన కూర్చోండే అసెంబ్లీ కావచ్చు, ఆయన కూర్చోండే సచివాలయం కావచ్చు, వాళ్ళ అధికారులు కూర్చోండే పనిచేసే ఆ కార్యాలయం అన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టినటివి. జగన్మోహన్ రెడ్డి ఏం కట్టాడయ్యా ఈ 5 ఏళ్లలో అంటే ఒక్క ఇటుక రాయి పెట్టి ఒక్క భవనం కట్టలేకపోయాడు. ఈయన చేతగాని వాడు, మేము వస్తే మళ్ళీ చేసి చూపిస్తామని తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్తో చెప్పడం జరిగింది. లోకేష్ గారు ఆ కమిట్మెంట్తో, ఆ కాన్ఫిడెన్స్తో సంక్షేమం అభివృద్ధి మాకు రెండు కళ్ళని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది.